గురుచరణం. Dhanam Yogam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నుండి మనం కంటిన్యూగా ముద్రలను గురించి తెలుసుకోబోతున్నాం. అంటే తాంత్రిక యోగంలో ఒక భాగమైన ముద్రలు అంటే మన వేళ్లతోనూ కళ్ళతోనూ సైగలు చేసేదాన్ని ముద్రత అంటారు. ఈ ఐదు వేళ్ళు మనకు మన ఆరోగ్యాన్ని దృఢపరుస్తుంది, ఆరోగ్యం బాగా మంచిగా ఉండేలా చేస్తుంది, అలాగే మన కోరికలు నెరవేరుస్తుంది. మనం మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్మెంట్కి కూడా ఈ ముద్రలు చాలా వరకు ఉపయోగపడతాయి. అలాగే మనము ఎదటి మనిషి మన మాటలు వినేలా చేసుకునేదానికి కూడా ఈ ముద్రలు చాలా బాగా పనికొస్తాయి. అంటే ఈ ముద్రల్ని అంటే ఈ మన హరిచేతిలో ఉండే ఈ వేళ్లల్లో ప్రపంచంలో ఉండే పంచభూతాల యొక్క శక్తి నిండి ఉంటుంది. ఈ వేలు మన బొటని వేలు నిప్పు, ఈ వేలు భూమి, ఈ వేలు ఆకాశం, ఈ వేలు గాలి, ఈ వేలు నీరు. ఈ పంచభూత తత్వాన్ని మన ఒంట్లో ఉంటుందన్నమాట. ఏ ఒక్క తత్వం ఎక్కువైనా మన ఒంట్లో దానికి సంబంధించిన వ్యాధులు కనపడుతూ ఉంటాయి. అంటే గాలి ఎక్కువ అయిపోయింది అనుకోండి, దానివల్ల మనకు గ్యాస్ ట్రబులు, గుండె నొప్పి మరియు నరాల బలహీనత వస్తుంది. అలాగే నీరు ఎక్కువైపోతే ఈ డయాబెటిక్ మరియు మన యొక్క యూరినరీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే నిప్పు శక్తి ఎక్కువైపోతే అంటే చెప్తాం కదా, ఉడల్ బాడీ మొత్తం వేడెక్కిపోతే ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో మనకు తెలుసు. అలాగే భూమి తత్వం అంటే భూమి యొక్క తత్వాన్ని ఎక్కువ ఒంట్లో ఎక్కువ అయిపోతే మనకు ఏమేమి జబ్బులు వస్తాయంటే దగ్గు, జలుబు, జ్వరము ఇలాంటివి అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఒక్క ప్రతి ఒక్క భూతం, పంచభూతంలో ప్రతి ఒక్క భూతాన్ని మనం ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. ఎక్కువైతే ఎలా ముద్రలు వేయాలి, వేసి తగ్గించుకోవాలి, తక్కువైతే ఏ ముద్ర వేసి ఎక్కువ చేసుకోవాలి అంటే అన్ని ముద్రలు కూడా సమానంగా ఉండాలి. ఈ సమాన ఒక స్టేటస్ని మనం ముద్రల ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు బాడీలో మనము ఇది నిప్పు, నిప్పు అన్నిటినీ కాల్చివేస్తుంది అంటాం. కాబట్టి ఈ నిప్పుని ఈ యొక్క గాలిలో చేరిస్తే మనకు ఏమవుతుంది, ఆ గాలి గాలి సంబంధిత వ్యాధులన్నీ కూడా మనకు తగ్గుతున్నాయి. అంటే చాలా తక్కువగా ఉంది అంటే ఏం చేయాలంటే ఇది ఇలా పెట్టుకోవాలి. అంటే ఈ వేలుని ఇలా మడిచి ఈ బొటని వేలుతో ఇలా పెట్టుకుంటే ఏ ఒక్క ఎక్కువగా ఉండే ఒక తత్వం తగ్గిపోతుంది. అలాగే తక్కువగా ఉంది మన బాడీలో గాలి తక్కువగా అంటే గాలి యొక్క స్టేటస్ తక్కువగా ఉందంటే ఇలా పెట్టుకోవాలి. అలాగే అప్పుడు మన మనసు కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, బ్రెయిన్ యొక్క అలజడి తగ్గుతుంది. ఇలా చేయటం చాలా మంచిదన్నమాట. ఇది ఆకాశం. అంటే ఈ ఆకాశం అంటే ఏదంటే మనసు, మనసు సంబంధిత ఆలోచనలు. ఇవన్నీ ఇవన్నీ కొంతమందికి ఎవరో మాట్లాడినట్టు, ఏదో చేసినట్టు, ఏదో వినిపిస్తూ ఉంది అంటారు. అది దెయ్యాలు భూతాలు కాదు. ఈ యొక్క మన ఆకాశం తత్వం ఎక్కువగా ఉంటే మనసులో అలజడి, చెవ్వల్లో వినోదమైన శబ్దాలు వినటం, చెవులు గుయ్యి అంటాయి అంటారు కదా, అవన్నీ జరుగుతాయి. అవి తగ్గించుకోవాలంటే ఈ భూతాన్ని ఈ నిప్పుతో కలపాలి. ఇలా చేసుకుంటే మనకు ఆ చెవులో సౌండ్ వచ్చేది, ఎవరో ఏదో ఎక్కడో మాట్లాడుతున్నట్టు అనిపించేది, ఇవన్నీ కూడా ఉండవు. అలాగే ఇది భూమితత్వం. అంటే మనకు కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, కండరాల నొప్పులు ఇవన్నీ తగ్గాలి అంటే ఇవి ఈ ముద్దల్ని చేసుకోవచ్చు. నీ నీటి తత్వం అంటే నీటి, ఇప్పుడు తలనొప్పిగా ఉండటము, యూరినరీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గాలంటే ఈ నీరు నీరు సంబంధించిన ఈ వేలుని ఇలా కలపాలి. ఇలా కలిపితే ఈ నీటి ముద్ర వల్ల మనకు అన్నీ తగ్గుతుందన్నమాట. ఈ ముద్రలు ఎలా చేయాలంటే, ఈ ముద్రలు చేసే ముందు మనము ఖాళీ కడుపుతో ఉండటం మంచిది. ఉదయాన్నే లేచి బ్రహ్మ ముహూర్తం చేసుకుంటే చాలా మంచిది, లేదంటే ఉదయాన్నే చేసుకోవటం చాలా మంచిది. అలాగే తిన్న తర్వాత ఏదన్నా టిఫను, కాఫీ, టీ ఇలాంటివి తింటే అరగంట సేపు మనము ఏ ఈ ముద్రలు చేయకూడదు. అలాగే మధ్యన భోజనం చేస్తే ఒకటిన్నర గంట లేదా రెండు గంటల సేపు మనం ఈ ముద్రలు చేయకూడదు. ఏదైనా తినే ముందు చేయొచ్చు, తిన్న తర్వాత చేయాల్సి వస్తే రెండు గంటలు ఆగి చేసుకోవచ్చు. ఈ ముద్రల్ని చేయాలంటే మనము సమానమైన ఒక స్థలం చూసుకోవాలి. ఆ స్థలంలో బాగా వెలుతురు కానీ గాలి కానీ బాగా ఉండాలి. అలా వచ్చే స్థలంలో మనము ప్రశాంతంగా కూర్చోవాలి. ఒక గుడ్డ కానీ అంటే వస్త్రం వేసుకొని కంబలి వేసుకొని కూర్చోవాలి. అలా కూర్చున్న తర్వాత మనము ప్రశాంతంగా మనం ఊపిరి ఊపిరి బాగా కరెక్ట్గా వస్తుందా, ప్రశాంతంగా వస్తుందా అనేది చూసుకోవాలి. తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకొని ఏ ఏ యొక్క భూతంని మనం సమానంగా చేయాలనో ఆ వేలుని ఆ వేలుని ఇలా మన రెండు తొడల మీద పెట్టుకొని మనము గొంతు, తల, మన బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. అలాగే నేల మీద పద్మాసనం వేసి, ఏ ఆసనం మీకు వీలైతే ఆ ఆసనం వేసుకోవచ్చు. అలా ఆసనం వేసుకోలేని పరిస్థితిలో ఒక కుర్చీలో కూర్చొని ఆ కాళ్ళు, పాదాలు భూమిని తాకాలి. భూమిని తాకినట్టు కూర్చోవాలి. కూర్చొని నెమ్మదిగా ముద్రలు వేసుకోవాలి. అలా ముద్రలు వేసుకున్నప్పుడు మనం ఏదన్నా ధ్యానం చేయాలా, జపం చేయాలంటే చేసుకోవచ్చు. ఈ ప్రతి ముద్ర పది నుంచి పదహైదు నిమిషాలు వేస్తే చాలు. ఒక్కొక్కరు ఆ స్థానాన్ని ఎక్కువగా చేసుకోవాలంటే ఉదయం ఒక పదహైదు నిమిషాలు, మధ్యాహ్నాలు ఒక పదహైదు నిమిషాలు, సాయంకాలం ఒక పదహైదు నిమిషాలు చేయొచ్చు. పదహైదు నిమిషాల పైన ఈ ముద్రలు చేయకూడదు. అలా ఈ నిప్పుతో కూడిన ఈ ముద్రలన్నీ చేసిన కొంచెంసేపు తర్వాత నీళ్లు తాగటం చాలా మంచిది. ఎందుకంటే ఒంట్లో వేడి ఎక్కుద్ది కాబట్టి నీళ్లు తాగటం చాలా మంచిది. ఇలా మనము ముద్రల ద్వారా ఏ ఏ వ్యాధిని ఎలా బాగు చేసుకోవచ్చు, ఏ ముద్ర వేస్తే ఎలా మనకు కంట్రోల్ అవుతుంది, జబ్బులు నయమవుతుంది, లేదా మన కోరికలు నెరవేరే ముద్రలు కొన్ని ఉన్నాయి. అలాగే మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎక్కువ అయ్యేదానికి కూడా ముద్రలు ఉన్నాయి. ఇవన్నీ రాబోయే ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. గురుచరణం.